వాగ్నర్ గ్రూప్ అధినేత ప్రిగోజిన్ హత్య వెనుక పుతిన్ హస్తం ఉందన్న వాదనలు ఇప్పుడు మళ్లీ తెరపైకొచ్చాయి. అయితే ఈ ఘటనలో పుతిన్ కుడి భుజం, దేశంలోని రెండో శక్తివంతమైన వ్యక్తి పాత్ర ఉందంటూ అమెరికా వార్తాపత్రిక ఓ కథనం వెలువరించింది. దీంతో అసలు ఘటనలో వాస్తవాలేంటన్నది ఆసక్తికరంగా మారింది.
రష్యా అధ్యక్షుడు Vladimir Putin కు కుడిభుజంగా భావించే దేశ భద్రతా మండలి సెక్రటరీ నికోలాయ్ పట్రుషేవ్ వాగ్నర్ గ్రూప్ అధినేత Yevgeny Prigozhin ను హత్య చేయాలని ఆదేశించారు. పాశ్చాత్య ఇంటెలిజెన్స్ ఏజెన్సీ రష్యా మాజీ ఇంటెలిజెన్స్ అధికారిని ఉటంకిస్తూ ఒక నివేదికలో అమెరికన్ వార్తాపత్రిక ఒకటి ఈ వాదన చేసింది. ఉక్రెయిన్ యుద్ధ సమయంలో వాగ్నర్ గ్రూప్ రష్యన్ సైన్యంలో ముఖ్యమైన భాగం. కానీ తర్వాత Yevgeny Prigozhin రక్షణ మంత్రి మధ్య మాటలు పెరిగింది. దీని కారణంగా ఈ గుంపు జూన్ 2023లో రష్యాలో తిరుగుబాటుకు ప్రయత్నించింది. వాగ్నర్ సైన్యం మాస్కోకు న్యాయం మార్చ్ పేరుతో మార్చ్ ప్రారంభించింది. ఈ ప్రయత్నం క్రెమ్లిన్ పునాదులను కదిలించింది. అయితే బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకాషెంకో తర్వాత ప్రిగోజిన్ ఆయన కిరాయి సైనికులను తన దేశంలోకి అనుమతించి మధ్యవర్తిత్వం వహించాడు. దీని తర్వాత వాగ్నర్ గ్రూప్ అకస్మాత్తుగా తన న్యాయయాత్రను ముగించింది. అనంతరం ప్రిగోజిన్, వాగ్నర్ గ్రూప్ ఇతర టాప్ కమాండర్లు ఆగస్టులో వారి విమానం పేలిపోయి మరణించారు. ఇది పుతిన్ చేయించిన హత్యననే వాదనలు ఉన్నాయి. వాల్ స్ట్రీట్ జర్నల్ నివేదించిన ప్రకారం తిరుగుబాటుకు ముందు నికోలాస్ పత్రుషేన్ Yevgeny Prigozhin ముప్పుగా భావించారు. వాగ్నర్ గ్రూప్ అధిపతి రష్యా ఉన్నత సైనికాధికారులపై బహిరంగ విమర్శలను పట్రుషేవ్ ఇష్టపడలేదు. ప్రిగోజిన్ అధిక శక్తిని సంపాదించాడని పుతిన్ ఆందోళన చెందారు. తిరుగుబాటు తర్వాత Yevgeny Prigozhin శిక్షించాలని పట్రుషేవ్ నిర్ణయించుకున్నాడని పేర్కొంది. ఈ నిర్ణయానికి Vladimir Putin ఎలాంటి అభ్యంతరం చెప్పలేదని సమాచారం. పత్రుషేవ్ పుతిన్ అధ్యక్ష పదవి ప్రారంభం నుంచి అతని ఆధ్వర్యంలో పనిచేశారు. అలాగే రష్యాలో రెండో అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా వెలుగొందుతున్నారు. రష్యా కిరాయి సైన్యం Wagner group chief Yevgeny Prigozhin విమాన ప్రమాదంలో మరణించాడని రష్యా అధ్యక్షుడు Vladimir Putin గతంలో చెప్పారు. అయితే ప్రిగోజిన్ చనిపోయింది ప్రమాదంలో కాదని, ఆయన ప్రయాణిస్తున్న విమానానికి బాంబు పెట్టి హత్య చేశారని, ఇదంతా పుతిన్ ఆదేశాలతోనే జరిగిందని తాజాగా వాల్ స్ట్రీట్ జర్నల్ సంచలన కథనం వెలువరించింది. ప్రిగోజిన్ మృతి చుట్టూ ఇప్పటికే అనుమానాలు ఉన్నాయి. పుతినే ప్రిగోజిన్ను చంపించాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యాలో సైన్యంలో వాగ్నర్ గ్రూప్ కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. తర్వాత వాగ్నర్ చీఫ్ ప్రిగోజిన్ రష్యా రక్షణ మంత్రికి విభేదాలు తలెత్తాయి. ఫలితంగా వాగ్నర్ గ్రూప్కు ఏడాది జూన్లో రష్యా తిరుగుబాటుకు చేసిన యత్నం క్రెమ్లిన్ను కుదిపేసిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే విమాన పేలుడు ప్రమాదంలో ప్రిగోజిన్ మరణించాడని పుతిన్ మృతి సమయంలో పేర్కొన్నారు. ప్రిగోజిన్ పలు తప్పులు చేశాడని పేర్కొంటూనే పుతిన్ విమానంలో తీసుకువెళ్తున్న గ్రనేడ్ల కారణంగానే పేలుడు సంభవించిందని ప్రచారం చేశారు. అయితే పుతిన్ వ్యాఖ్యలను ఖండించిన వాల్ స్ట్రీట్ జర్నల్ మాస్కో ఎయిర్పోర్ట్లో ప్రిగోజిన్ విమానం వేచి ఉన్న సమయంలో విమానం రెక్కకు ఒక చిన్న బాంబును అతికించారని, దానివల్లనే పేలుడు జరిగిందని పేర్కొంది. కాగా వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం ఒక కల్పన అని, క్రెమ్లిన్ ఖండించింది. అయితే నిజంగానే ప్రిగోజిన్ ఆ ప్రమాదంలో మరణించాడా లేక దీని వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా అన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజుల క్రితం తనను హత్య చేసేందుకు కుట్ర జరుగుతోందంటూ ప్రిగోజిన్ చెప్పుకొచ్చారు. అయితే ఇంతలోనే విమాన ప్రమాదంలో మృతి చెందడంపై పలు అనుమానాలకు తావిస్తోంది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ప్రిగోజిన్ ప్రయాణిస్తున్న విమానం కూలడానికి ముందు రెండు పెద్ద పేలుడు శబ్దాలు విన్నట్లు చెబుతూ ఉన్నారు. విమానం ఆకాశం నుంచి కిందకు పడిపోతున్న వీడియో కూడా వైరల్గా మారింది. రష్యా సైన్యమే ఈ విమానంను కూల్చినట్లు స్పష్టమవుతోందని ప్రత్యక్ష సాక్షులు స్పష్టం చేస్తున్నారు. ఇదిలా ఉంటే రష్యా రక్షణ శాఖ మాత్రం ఘటనపై వ్యాఖ్యానించేందుకు నిరాకరించింది. అయితే పుతినే ఈ హత్య చేయించి ఉంటాడని చెప్పేందుకు రుజువులు ఉన్నాయి పలువురు అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రిగోజిన్ తిరుగుబాటు కొద్ది రోజులే అయినప్పటికీ ఇది పుతిన్ అహం మీద దెబ్బ కొట్టడంతో భవిష్యత్తులో ప్రమాదమని భావించిన రష్యా అధ్యక్షుడు ప్రిగోజిన్ బతకకూడదని భావించాడని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రిగోజిన్ మరణం ముందుగానే ఊహించిందేనని అన్నారు. తిరుగుబాటు చేసి సరిగ్గా 2 నెలల్లో ప్రిగోజిన్ మరణ వార్త విన్నామని చెప్పారు. అయితే రష్యా అధ్యక్షుడిగా పుతిన్ ఉన్న సమయంలో ఆయన ప్రభుత్వంపై తిరుగుబాటు చేసిన 14 మంది అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. దీంతో ప్రిగోజిన్ మరణం వెనుక పుతిన్ హస్తం ఉందన్న వాదనలు తాజా కథనంతో మరింత ఊపందుకున్నాయి.